Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil 30 ఎకరాల తోట మనం సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే చింతపల్లి మండల్, నల్గొండ డిస్టిక్ వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు హైదరాబాద్కి 90 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 60 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 30 కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే చింతపల్లి నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇందులో టోటల్గా మ్యాంగో తోట, అలాగే బత్తాయి తోట, Lemon తోట, అలాగే డ్రాగన్ ఫ్రూట్ తోట, వరిచేను వేసి ఉందన్నమాట. ఇందులో చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది ఈ ల్యాండ్కి. అలాగే ఇందులో టోటల్గా 8 బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటర్ ఉన్నాయి. మొత్తం టోటల్గా 30 ఎకరాలకు సరిపడా వాటర్ ఉన్నాయి 8 బోర్లలో. చూస్తున్నారు కదా మీరు, మనకు మట్టి రోడ్ ఉంటుంది ల్యాండ్కి వెళ్ళడానికి. దీని ప్రైస్ చూసుకుంటే ఎకరానికి 45 ల్యాక్స్ చెప్తున్నారు. ఒక ఎకరానికి 45 లక్షలు చెప్తున్నారు. కంప్లీట్గా మొత్తం తోట ఉంది, కొంచెం వరి చేను కూడా వేసుకోవచ్చు. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 45 ల్యాక్స్ ఉంటుంది, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఇందులో ఉండడానికి చిన్న హౌస్ కూడా ఉంది, ఓకేనా. అలాగే ఒక షెడ్ కూడా ఉంది చిన్నది. చుట్టూ కడిల్వాతి ఫెన్సింగ్ వేసి మెయిన్ గేట్ ఎంట్రన్స్ ఉంది. 8 బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటర్ ఉన్నాయి. 30 ఎకరాలు, Red Soil, Naksha Road Bit, 45 lakhs ఎకరం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు friends. Thank you, thank you for watching this video friends.